2025 కూడా విడాకుల నామ సంవత్సరంగా మారనుందా? అంటే అవుననే సమాధానాలు వినిపించేలా ఉన్నాయి. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు చాహల్ అండ్ ధనశ్రీ వర్మ గురించే ఫుల్ వైరల్ అవుతోంది. నిజంగా వీరిద్దరూ విడిపోతున్నారా? సినిమాను తలపించే వీరి లవ్ స్టోరీకి విలనెవరు? వీరిద్దరూ డివోర్స్ తీసుకుంటే ధనశ్రీకి వచ్చే భరణమెంత? Watch the story. Yuzvendra Singh Chahal అంటే పెద్దగా ఎవరికీ తెలియకపోవచ్చు కానీ చాహల్ అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు ఇండియా స్టార్ క్రికెటర్ అని. చాహల్ 1990 జూలై 23న హర్యానాలోని జింద్ అనే ప్రాంతంలో పుట్టారు. చిన్నప్పటి నుంచి చదువుల కంటే క్రికెటుపైనే ఎక్కువగా ఫోకస్ పెట్టేవాడు చాహల్. ఏమాత్రం ఖాళీ దొరికినా బ్యాట్ పట్టుకొని తోటి పిల్లలతో ఆడుకోటానికి వెళ్ళిపోయేవాడు. క్రికెట్ వల్ల జీవితాలు మారిపోవు, బాగా చదివి మంచి ఉద్యోగం సాధిస్తేనే బతుకులు బాగుపడతాయంటూ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ చెప్పినా వినకుండా తన కెరియర్ క్రికెట్ అనే ఫిక్సయ్యాడు. అలా డిస్ట్రిక్ట్, స్టేట్ లెవెల్లో క్రికెట్ ఆడుతూ మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇక రంజీల్లో సైతం అదరగొట్టడంతో ఇండియన్ క్రికెట్ టీమ్ సెలెక్టర్ల కంట్లో పడ్డాడు చాహల్. అలా 2016లో మొదటిసారిగా భారత్ తరపున అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్లు ఆడటం మొదలుపెట్టాడు. ఇంటర్నేషనల్ క్రికెట్లోకి అడుగుపెట్టిన అతి తక్కువ కాలంలోనే వన్డేలో 100 వికెట్లను తీసిన ఐదో భారత ఆటగాడిగా రికార్డు సృష్టించాడు చాహల్. అంతేకాదు 2023 మే 11 నాటికి 142 ఇన్నింగ్స్లలో 187 వికెట్లు తీసి ఐపీఎల్ చరిత్రలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా ఆల్ టైమ్ రికార్డు సృష్టించాడు చాహల్. ఇక కరోనా టైంలో తన లవర్ ధనశ్రీ వర్మను పెళ్లి చేసుకున్నాడు చాహల్. అయితే వీరి లవ్ స్టోరీ సినిమా ట్విస్టులకు ఏమాత్రం తీసిపోదు అన్నట్టు ఉంటుంది. ఓ ఇంటర్నేషనల్ క్రికెటర్ సాధారణ యూట్యూబర్ డాన్సర్ని ఎలా పెళ్లి చేసుకున్నాడు అంటూ ఎన్నో అనుమానాలు ఉండేవి చాహల్ ధనశ్రీ పెళ్లి గురించి అనౌన్స్ చేయగానే. అసలు చాహల్కు ఓ సాధారణ యూట్యూబర్, డాన్సర్ అయిన ధనశ్రీ వర్మ ఎక్కడ కలిసిందని, వీరి లవ్ ఎలా మొదలైంది అంటూ నెటిజన్స్ తెగ వెతుకుతున్నారు. వీరిద్దరి మధ్య ఉన్న దూరాన్ని లాక్డౌన్ చెరిపేసింది. ఎలా అంటారా? 2020లో కరోనా వల్ల లాక్డౌన్ విధిస్తే అందరూ ఇళ్లకే పరిమితమయ్యారు. అలా లాక్డౌన్లో ఇంటికే పరిమితమైన చాహల్ సోషల్ మీడియా వేదికగా అభిమానులను అలరించే ప్రయత్నం చేశాడు. ఫన్నీ పోస్టులు పెడుతూ తన ఫ్యాన్స్ని ఎంటర్టైన్ చేసేవాడు. ఆ టైంలోనే చాహల్ సరదాగా చేసిన ఓ డాన్స్ క్లిప్ని పోస్ట్ చేశాడు. నువ్వు క్రికెట్లో తోపై ఉండొచ్చు, డాన్స్లో కాదు. డాన్స్ నేర్చుకొని స్టెప్పులు వెయ్ చాహల్ అంటూ నెటిజన్స్ కామెంట్స్ పెట్టడంతో ఎలాగూ లాక్డౌన్లోనే ఉన్నాం కదా, ఇంట్లోనే డాన్స్ నేర్చుకుంటే తప్పేంటి అని చాలా పాజిటివ్గా థింక్ చేశాడు చాహల్. అలా డాన్స్ నేర్చుకునేందుకు నెట్లో వెతుకుతున్నప్పుడు ధనశ్రీ వర్మ వీడియోలను చూసి ఫిదా అయ్యాడు. ఆమె దగ్గర డాన్స్ నేర్చుకోవాలని ఫిక్సయిన చాహల్ వెంటనే ఆ పనిని ప్రారంభించాడు. అప్పటికే డాన్స్ అకాడమీ పెట్టి ఆన్లైన్ వేదికగా ధనశ్రీ డాన్స్ నేర్పిస్తుంది. దాంతో చాహల్ పని సులువైంది. ఆన్లైన్ వేదికగా డాన్స్ క్లాసులకు హాజరవుతూ తన హ్యూమరస్, సరదా మాటలతో తన డాన్స్ టీచర్ని బుట్టలో వేసుకున్నాడు. టీచర్ టీచర్ అంటూనే ధనశ్రీతో ప్రేమలో పడిపోయాడు చాహల్. ఇక డాన్స్ క్లాసులు ఎండింగుకు వచ్చేశాయి. ఇక లేట్ చేస్తే మళ్ళీ తను సింగిల్గా ఉంటుందో లేదా ఎవరితోనైనా రిలేషన్లోకి వెళ్ళిపోతుందేమోనన్న భయంతో ధైర్యం చేసిన చాహల్ ధనశ్రీకి ప్రపోజ్ చేశాడు. ఆమె వెంటనే ఓకే చెప్పడంతో మనోడు సినిమా హీరోలా గంతేశాడు. అప్పటినుంచి ఇద్దరూ తమ డాన్స్తో సోషల్ మీడియాను షేక్ చేశారు. ధోనీ ఫ్యామిలీతో కలిసి దిగిన ఫోటోని షేర్ చేసిన చాహల్ ధనశ్రీని పెళ్లి చేసుకోబోతున్నట్టు ప్రకటించాడు. 2020 డిసెంబర్ 22 ఈ ఇద్దరూ వివాహ బంధంతో ఒక్కటయ్యారు. పెళ్లి కాకముందే చాహల్తో ధనశ్రీ ఐపీఎల్ 2020 సీజన్ కోసం దుబాయ్కి వచ్చింది. గ్యాలరీలో ఫన్ చేస్తూ చాహల్ను ఎంకరేజ్ చేసింది. అలా ఒక్కటైన ఈ జంట చాలా అన్యోన్యంగా ఉండేది. అయితే సడన్గా ఓ రోజు ధనశ్రీ మరొకరితో క్లోజ్గా ఉన్న ఫోటో ఒకటి షేర్ చేయటం, అది నెట్టింట వైరల్ అవటం జరిగింది. అప్పటినుంచే చాహల్, ధనశ్రీ మధ్య దూరం పెరిగిందని అంటారు సన్నిహితులు. చాహల్ వైఫ్ తన ఫ్రెండు ప్రతీక్ ఉటేకర్తో కలిసి కొన్ని ఫోటోలు దిగింది. వాటిల్లో ఒకదానిలో వారిద్దరూ చాలా అంటే చాలా క్లోజ్గా కనిపించారు. ఏదో పార్టీకి హాజరైనట్టు ఇద్దరూ బ్లాక్ డ్రెస్తో తళుక్కుమన్నారు. ఫ్రెండ్స్లా పార్టీకి అటెండై ఉండి ఉంటే బాగున్ను. కానీ వీరిలో రొమాంటిక్ యాంగిల్ ఎక్కువైపోయింది. ఆ ఫోటోలో ప్రతీక్ ఉటేకర్ ధనశ్రీ నడుము చుట్టూ చేతులేసి దగ్గరగా హగ్ చేసుకున్నట్టు ఉంది. దీంతో ఫోటో కాస్త వైరల్ అవటంతో ఎవరీ ప్రతీక్ ఉటేకర్ అని సెర్చ్ మొదలుపెట్టారు. ఆగస్టు 23, 1990న పుట్టిన ప్రతీక్ ఉటేకర్ ముంబైలో ఉంటాడు. ఇండియన్ రియాలిటీ టీవీ ఇండస్ట్రీలో పాపులర్ కొరియోగ్రాఫర్. సల్మాన్ ఖాన్, ప్రియాంక చోప్రా, మాధురీ దీక్షిత్, నోరా ఫతేహీలతో సహా బాలీవుడ్లోని స్టార్స్ అందరికీ కొరియోగ్రఫీ చేశాడు ప్రతీక్. అయితే చాహల్ని పెళ్లాడక ముందు నుంచే ధనశ్రీకి, ప్రతీక్ మధ్య ఏదో ఉందని, వీరిద్దరూ ఎప్పటినుంచో రిలేషన్షిప్లో ఉన్నారన్న పుకార్లు వినిపిస్తున్నాయి. Chahal cute and cool love స్టోరీకి ప్రతీక్ విలన్గా వచ్చాడని చాహల్ ఫ్యాన్స్ అంటున్నారు. అయితే చాహల్ అండ్ ధనశ్రీల విషయంలో విడాకుల పుకార్లు ఇప్పుడేమీ కొత్త కాదు. 2023 నుంచే వీరిద్దరూ డివోర్స్ తీసుకోబోతున్నారంటూ వార్తలు మొదలయ్యాయి. దీనికి తోడు 2023లో ధనశ్రీ తన ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ నుండి చాహల్ అనే ఇంటి పేరును తీసేసింది. విడాకులు తీసుకునే ముందు సెలబ్రిటీలు ఇలా చేయటం సహజమని, వీరిద్దరూ పక్కాగా డివోర్స్ తీసుకుంటున్నారంటూ వార్తలు హల్చల్ చేశాయి. అంతేకాకుండా సూర్యకుమార్ యాదవ్ ఇచ్చిన ఓ పార్టీకి ధనశ్రీ వర్మ చాహల్తో కాకుండా అయ్యర్తో హాజరవటం చర్చనీయాంశమైంది. ఈ ఇద్దరి మధ్య సంథింగ్ సంథింగ్ ఉందంటూ ఫ్యాన్స్ చాహల్ను సోషల్ మీడియా వేదికగా హెచ్చరించారు. జాగ్రత్తగా ఉండకపోతే దినేష్ కార్తీక్ మాదిరి మోసపోతావని తెలిపారు. ధనశ్రీ వర్మ భర్త చాహల్కు హ్యాండిచ్చి యంగ్ బ్యాట్స్మెన్ శ్రేయస్ అయ్యర్తో ప్రేమాయణం నడుపుతుందనే వార్తలు మొదలయ్యాయి. అయితే తర్వాత చాహల్ ఈ వార్తలను కేవలం పుకార్లు అనే క్లారిటీ ఇచ్చేశాడు. ఇలా చెప్పిన కొన్ని రోజులకు ధనశ్రీ, చాహల్ ఇన్స్టాగ్రామ్లో ఒకరినొకరు అన్ఫాలో చేశారు. దీని కారణంగా మరోసారి ఈ జంట విడాకుల గురించి వార్తలు రావటం మొదలయ్యాయి. ఇదిలా ఉంటే ముంబైలోని ఒక హోటల్లో మిస్టరీ అమ్మాయితో చాహల్ కనిపించినట్టు చెబుతున్నారు. The new Indian share చేసిన వీడియోలో యుజ్వేంద్ర లేత బ్లూ జీన్స్, వైట్ టీషర్టును వేసుకొని ఉండటంతో అతని పక్కన ఒక మిస్టరీ గర్ల్ కూడా కనిపించింది. ఆమె థిక్ గ్రీన్ షర్ట్లో ఉంది. ఈ వీడియో కాస్త వైరల్గా మారింది. అయితే హోటల్ బయట ఆ మిస్టరీ గర్ల్తో ఉన్న చాహల్ని మీడియా చూసినప్పుడు వెంటనే చాహల్ తన ముఖాన్ని చేతితో కవర్ చేయటానికి ట్రై చేశాడంటూ ఎంటర్టైన్మెంట్ పోర్టల్ పోస్ట్ పెట్టింది. ధనశ్రీని జెలస్ ఫీల్ చేయటం కోసం బహుశా చాహల్ అలా కనిపించి ఉండొచ్చు అని కొందరు ఫ్యాన్స్ అంటూ సపోర్ట్ చేస్తూ ఉంటే, మరికొందరు మాత్రం చాహల్కి యాంటీగా పోస్టులు పెడుతున్నారు. అసలు చాహల్కి భార్యంటే లెక్కలేదు అని, కేవలం క్రికెట్ పిచ్చితో అందమైన భార్యను దూరం చేసుకుంటున్నాడని కామెంట్స్ పెడుతున్నారు. వైఫ్కి టైం స్పెండ్ చేయలేనంతగా క్రికెట్ ఆడుతున్నప్పుడు అసలు ఆమెను పెళ్లి చేసుకోవటమెందుకు అంటూ విమర్శిస్తున్నారు. Chahal IPL, England county cricket, దేశవాళీ క్రికెట్ అంటూ చాలా బిజీగా ఉన్నాడు. అందుకే ధనశ్రీకి దూరమయ్యాడు. చాహల్కి ఎవరూ విలన్ కాదు. చాహల్ లైఫ్కి చాహలే విలన్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్స్. ఇక Yuzvendra Chahal నికర విలువ 45 కోట్లు. వాస్తవానికి ధనశ్రీ వర్మ కంటే Yuzvendra Chahal ఆస్తులు ఎక్కువ. ఒకవేళ వీరిద్దరూ విడాకులు తీసుకుంటే కోర్టు చెప్పిన ప్రకారం భరణం ఇవ్వాల్సి ఉంటుంది. అయితే డివోర్స్ ఎవరు కావాలని అనుకుంటున్నారో దాన్ని బట్టి భరణం నిర్ణయించే అవకాశం ఉంది. ఇదిలా ఉండగా వీరిద్దరి డివోర్స్ గురించి సోషల్ మీడియాలో ఫుల్గా వార్తలు వస్తున్న క్రమంలో చాహల్ తన ఇన్స్టాగ్రామ్ వేదికగా ఓ పోస్ట్ చేయటంతో వైరల్గా మారింది. నిశ్శబ్దం లోతైన స్వరం. అది అన్ని శబ్దాల కంటే ఎక్కువగా వినబడుతుంది అంటూ స్టోరీ పెట్టాడు. ఈ పోస్టును చూసిన వాళ్ళంతా విడాకుల గురించే అని అందరూ అనుకుంటున్నారు. దీనికి కౌంటర్గా చాహల్ భార్య ధనశ్రీ కూడా ఓ పోస్టు పెట్టింది. నిజమేంటో తెలుసుకోకుండా ద్వేషాన్ని వ్యాపింపచేసే ముఖంలేని ట్రోలర్లు నా ప్రతిష్టను దిగజార్చటంతో నేను కలతకు గురయ్యాను. జీవితంలో ఎదగటానికి, మంచి పేరు తెచ్చుకోడానికి నేను ఎన్నో సంవత్సరాలు కష్టపడ్డాను. నా మౌనం బలహీనతకు సంకేతం కాదు. విలువలకు కట్టుబడి వాస్తవంపై దృష్టి పెట్టి ముందుకు వెళ్తున్నాను. నాకు సత్యం అండగా నిలుస్తోంది. సమర్థించుకోవాల్సిన అవసరం లేదు. ఓం నమఃశివాయ అంటూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయటంతో వైరల్గా మారింది. మరి వీరిద్దరి విషయంలో ఎవరిది తప్పు అని మీరనుకుంటున్నారో మాకు కామెంట్ చేసేయండి.